హాయ్, హలో, అందరికీ నమస్తే. ముందుగా శ్రీ బలభీమ న్యూస్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ జర్నలిస్ట్ నరేష్ కుమార్. మున్సిపల్ ఎన్నికలలో భాగంగా కొడంగల్ మున్సిపల్ పరిధిలోని బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన మూడవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి సోనాబాయి కాంగ్రెస్ పార్టీపై తీవ్ర విమర్శలు చేస్తూ ఇంటింటి ప్రచారాన్ని సాగిస్తూ జోరుగా ముందుకెళ్తా ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి సమక్షంలో సోనాబాయి బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నటువంటి బోగస్ హామీలను ప్రజల్లోకి తీసుకెళ్తూ చైతన్యం చేస్తున్నారు. ఈ ప్రాంతం నుంచి గెలిచినటువంటి రేవంత్ రెడ్డి పాత కొడంగల్ గ్రామాన్ని ఎడ్యుకేషన్ హబ్ గా తీర్చిదిద్దుతామని చెప్పేసి హామీలు ఇచ్చి అక్కడ భూమి పూజలు చేసి సంవత్సరాలు గడుస్తున్న అక్కడ అభివృద్ధి చేయకపోవడం ప్రజలను మభ్యపెట్టడమే అంటూ వాళ్ళు ముందుకెళ్తా ఉన్నారు. కొడంగల్ను మరో కుప్పం చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు చెత్త కుప్పలా మార్చారని తీవ్ర విమర్శలు చేస్తా ఉన్నారు. ఆరు గ్యారంటీలు అమలు కాకపోగా రైతు బంధు, రుణమాఫీ, నిరుద్యోగ భృతి, మహిళలందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు, తులం బంగారము, కళ్యాణ లక్ష్మి ఇలాంటి పథకాలు కూడా ఏవి కూడా సరిగ్గా అమలు కావడం లేదన్నట్టు కూడా వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరుగుతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతులందరికీ రుణమాఫీ, రైతు బంధు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి ఇలాంటి అనేక పథకాలు అమలు అవుతాయని కూడా వాళ్ళు చెబుతా ఉన్నారు. అందుకు ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో సోనాబాయిని గెలిపించాలని కొడంగల్ మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ భీములు, పార్టీ నాయకులు తలారి మల్లేష్ తదితరులు ముమ్మరంగా ప్రచారాలు అయితే సాగిస్తా ఉన్నారు. అందుకు ప్రతి ఒక్కరు కూడా మూడవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా సోనాబాయిని గెలిపించాలని కోరుతున్నారు. మరిన్ని తాజా విశేషాల కోసం చూస్తూనే ఉండండి Sri bala bheema news channel. ధన్యవాదాలు.